అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో నీళ్లు లేని గోసలు చూసినాం, నీళ్లు లేని బాధలు చూసినాం, నీళ్లు లేని అవస్థలు చూసినాం, నీళ్లు లేని రైతన్నల ఆత్మహత్యలు చూసినాం, నీళ్లు లేని వలసలు చూసినాం, నీళ్లు లేని కష్టాలు చూసినాం, ఇవన్నీ గోసలు చూసినాం. సరే, మనం కొన్ని చూడొచ్చు, ఈ తరం వాళ్ళు కొన్ని చూడొచ్చు, కానీ వెనకటి నుంచి తాతలను, ముత్తాతలను, లేకపోతే మన నాయనమ్మలను, తాతలను ఇట్లా అడిగితే వాళ్ళు చెప్తారు, నీళ్ళ గోసేసుంటిది, నీళ్ళ బాధ ఎసుంటిది. 50 ఏళ్ళు పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి కష్కడి నీళ్ళు ఇచ్చిందా, గొంతు తడిపిందా, గుక్కడి నీళ్ళు ఇచ్చిందా? ఎందుకు వలసలు పెరిగిపోయినాయి తెలంగాణ ప్రాంతం నుంచి? అంటే ఇది వెనుకబడ్డ ప్రాంతం. ఎందుకు వెనుకబడ్డ ప్రాంతం అయింది అంటే మనకు మన హక్కులు ఇవ్వకుండా, మన నీళ్ళనియకుండా, మన నిధులనియకుండా మనల్ని ఒక వెనుకబడ్డ ప్రాంతంగా గుర్తించి మనది వెనుకబడ్డ ప్రాంతము అని చెప్పేసి ముద్రేసిండ్రు. తెలంగాణలో అన్ని సిరి సంపదలు ఉంటాయి, కానీ అవి మనకు జెందై, పక్క రాష్ట్రములు దొబ్బుకొని పోతారు. తెలంగాణలో అన్ని విధాల సవలతులు ఉంటాయి, కానీ అవి మనకు జెందై. ఇగో ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితులు చూసినాం ఉమ్మడి 60 ఏండ్ల పాలనలో. అందుకే పుట్టుకొచ్చింది తెలంగాణ ఉద్యమం. 1969 నుంచి తొలిదశ ఉద్యమం నుంచి మొదలుకొంటే 2001 దాకా మళ్ళా ఆ ఉద్యమాన్ని ముందడికి నడుపునోళ్ళు లేరు. ఉద్యమం ముంగటేసుకొని ముందట పడ్డరు కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇలా ఉద్యమం అయిపోయిన తర్వాత 2009లో తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. 2014 దాకా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వకుండా ఎందరో మంది బిడ్డల ప్రాణ త్యాగాలకు కారణమైంది కాంగ్రెస్ పార్టీ. ఎందరో మంది బిడ్డలను పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది మనం చెప్తున్న ముచ్చట కాదు, ఇది మనం చూసిన ముచ్చట అయినప్పటికి కూడా ఇయ్యల్లటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకనాడు సోనియా గాంధీని బలిదేవత అన్న ముచ్చట మనం అందరం యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ సంపద ఎవరయ్యా అంటే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళే. మీరు పొగడతా అనుకోండి, డబ్బా కొట్టుడు అనుకోండి, ఇంకో భజన అనుకోండి, మీ ఇష్టం, మీరేమన్నా అనుకోండి. కానీ తెలంగాణ రాష్ట్రంలో మన ప్రత్యేక పాలన ఏర్పాటయ్యేంత వరకు మనకు తాగుదామంటే గుక్కడి నీళ్లు లేవు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కార్యక్రమాలు పెట్టి ఎన్నో ప్రాజెక్టులను పూర్తి చేసి, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి తెలంగాణలో ఎడారిగా మారిన ప్రాంతాలను, భూములను, బీడువారిన భూములను పచ్చని మాగాణం లెక్క మార్చింది తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం. కేసీఆర్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టబడ్డది. పెండింగ్లో ఉన్న రిజర్వాయర్లు లేకపోతే ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు. వచ్చి రాగానే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల మీద పడ్డరు.
జలసాధన ఉద్యమం ఏదైతే ఉన్నదో 2001, 2, 3 ఈ సంవత్సరాలలో 2002, 3 సంవత్సరాలలో కొనసాగిన 41 రోజుల జలసాధన ఉద్యమాన్ని చూసి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆగమై పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేస్తాము అని చెప్పేసి 3 ప్రాజెక్టులను పూర్తి చేసిండ్రు. కానీ తర్వాత 2009లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ ఒక్క ప్రాజెక్టును మనకు పూర్తి చేయలే, గుక్కెడు నీళ్ళిచ్చిన పాపాన ఓలే, మనకు వచ్చిన నీళ్లను కూడా దొబ్బుకొని పోయినరు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ట్రిబ్యునల్స్ ఏర్పడ్డాయి. ట్రిబ్యునల్స్ ఏర్పడ్డ తర్వాత మన నీళ్లు మన హక్కులు మన కొట్లాట అన్నట్టు మనం ముందుకు సాగినాం. మన నీళ్లు మనకు వచ్చినాయి. ఇలా పాలమూరు రంగారెడ్డి ప్రస్తావనకు వస్తే, పాలమూరు రంగారెడ్డి ప్రస్తావన ఇలా నేనేం రాసిన, తెలంగాణ నీటి సంపద హరీష్ రావు అని చెప్పేసి రాసిన. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రి హరీష్ రావు గారు ముంగటికి పోయినరు. ఇలా బనకచర్ల అంశమైనా, పాలమూరు రంగారెడ్డి అంశమైనా, సాగునీటి సమస్యలైనా, తాగునీటి సమస్యలైనా ఎవరు చూసుకున్నారు? మాజీ మంత్రి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు కదా చూసుకున్నది. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు తూచా తప్పకుండా పాటించుకుంటా ముందడుగు పోయినరు కదా. ఇలా ఏ నోరు లేస్తలేదు, ఏ నోరు మన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న వాళ్ళ మీద ఏ నోరు గర్జిస్తలేదు, ఏ నోరు మాట్లాడతలేదు, ఏ నోరు ఎదురు తిరుగుతలేదు, ప్రశ్నిస్తలేదు. కానీ తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు తెచ్చిన వాళ్ళ మీద నోర్లు లేస్తున్నాయి, తెలంగాణ రాష్ట్రానికి నీటి దప్పికను తీర్చిన వాళ్ళ మీద నోర్లు లేస్తా ఉన్నాయి. ఇష్టారీతిన మాట్లాడుతుండ్రు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇక్కడ మాట్లాడదలుచుకున్నది ఎవరి గురించి అంటే ఎక్స్ఎమ్మెల్సీ కవిత గురించి మాట్లాడాలనుకున్నా, రైట్? ఏదో పోడ్కాస్ట్ పెట్టిరట, పెట్టిన తర్వాత ఏదో సౌండ్ ఎగిరిపోయిందని చెప్పేసి కొన్ని అవి ఎంతవరకు వాస్తవము, ఆ లోపల ఆమె అవే మాట్లాడినరా లేకపోతే వేరే అంశాలు మాట్లాడిరా తెలియదు. కానీ కొన్ని మాత్రము వాళ్ళకు సంబంధించిన పేజీలలో, వాళ్ళకు సంబంధించిన అనుచరుల పేజీలలో కొన్ని అంశాలు తిరుగుతూ ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. అయితే అనుకుంటా అనుకుంటా ఒక ఫోటో ఏదో కనబడ్డది. ఆ ఫోటోలో ఏం చెప్పిర్రంటే తెలంగాణ చంద్రబాబు హరీష్ రావు అని చెప్పేసి ఒక మాట మాట్లాడు జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసినోడు చంద్రబాబు నాయుడు, తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు, అటు పోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి పాలకులు ఎవరైతే ఉంటారో తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిండ్రు. ఆ 10 ఏళ్ల పాలనలో ఇటువైపు మర్రి చూడడానికి కూడా వాళ్ళకు ధైర్యం రాలే. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో తెలంగాణ రాష్ట్రంలో అప్పటి నుంచి వాళ్ళ రాకపోకలు దర్జాగా కొనసాగుతూ ఉన్నాయి. వాళ్ళు వస్తా అంటే రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు, వాళ్ళు తీసుకపోతా అంటే మూటలు కట్టి పంపిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి తెలంగాణ ప్రజలకు దాపురించింది. కరకట్టతోని కరకట్ట దాకా కట్టుబట్టలతోని ఉరికిచ్చిండ్రు తెలంగాణ ప్రజలు.
కేసీఆర్ పాలన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నన్ని రోజులు వాళ్ళు ఇటువైపు మర్రి జుల్లే. కానీ ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి పాలమూరు రంగారెడ్డిని పడావు పెట్టాలని చెప్పేసి 2015 నుంచి కుట్రలు పన్నుతానే ఉన్నారు. అన్ని కుట్రలు పనినప్పటికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 10 పర్మిషన్లు ఉంటే పాలమూరు రంగారెడ్డికి 7 పర్మిషన్లు సాధించిర్రు. ఇవాళ మాట్లాడుతున్న ఆనోరే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే 90% పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు పనులు పూర్తయినాయి, ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేస్తలేదని చెప్పేసి మాట్లాడిన ఆనోరే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం పడావు పెట్టింది. కాళేశ్వరం మీద పెట్టిన దృష్టి పాలమూరు రంగారెడ్డి మీద పెట్టలేకపోయారని చెప్పేసి మాట్లాడుతుర్రంటే అవి ఇవి పక్కకు పెట్టి సోషల్ మీడియాలో ట్రోల్ చేయరా అక్క? అవుతున్నాయి కూడా గట్లనే. ఇలా ఏమన్నారు, ఇంకో అంశం కూడా బయటకు వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ అని టీఆర్ఎస్ను బీఆర్ఎస్ అని మార్చడం ఇష్టం లేదు అని చెప్పేసి ఆ పోడ్కాస్ట్లో చెప్పిర్రు అని చెప్పేసి సౌండ్ పోయింది కాబట్టి బయట రాత్తుర్రు, ఆ రాసి ఆ మాట్లాడిన వీడియోను బయట వదులుతా ఉన్నారు. కానీ వాయిస్ వినబడతలేదు. ఆ అంశాలు అయితే రాస్తా ఉన్నారు. ఆ లిప్సింక్ అంత దగ్గరికి వెళ్ళి చూడలేదు కానీ మొత్తం మీద ఆ రాస్తా ఉన్నారు. నవశకం మొదలైంది అని చెప్పేసి మీరు కాదా అక్క సోషల్ మీడియాలో ట్వీట్ చేసింది? అయితే ఇక్కడ చంద్రబాబు తెలంగాణకు చంద్రబాబు హరీష్ రావు అని చెప్పేసి మాట్లాడిండ్రు కదా. మరి తెలంగాణకు చంద్రబాబు హరీష్ రావు అయినప్పుడు ఒకవేళ అది నిజమైతే ఇలా బనకచర్ల ప్రాజెక్టు మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చి మరి ఈ నిద్రపోతున్న సర్కార్ను, ఈ మొద్దు నిద్రపోతున్న సర్కార్ను, దున్నపోతు మీద వానబడ్డట్టు వ్యవహరిస్తున్న ఈ సర్కార్ను నిద్రలేపింది హరీష్ రావు కదక్క. పాలమూరు రంగారెడ్డి మీద 7 పర్మిషన్లు మేము సాధించినాము, 3 పర్మిషన్లు మిగిలిపోయినాయి, అవి సాధించుర్రి. 45 టీఎంసీలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం పెట్టి పంపించిండు. డిపిఆర్ వాపస్ వచ్చినా ఆ ముచ్చట్ను దాచిపెట్టిండ్రు, డిపిఆర్ మళ్ళా వాపస్ పంపలేదు కేంద్రానికి అని చెప్పేసి నిజాన్ని బయట పెట్టి తువ్వాల్లో ఇటుకబెడ్డ పెట్టి కొట్టినట్టు చేసి ప్రశ్నించింది హరీష్ రావు కదక్క. ఎలా హరీష్ రావు తెలంగాణ చంద్రబాబు ఎట్లయితాడక్క? మీరక్క తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తా ఉన్నారు, ఒక ప్రత్యేక ఎజెండా మీరు పెట్టుకొని పోతా ఉన్నారు అనేది మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. అది జనం బాట, జాగృతి బాటనా లేకపోతే ఇంకే బాటనా తెలియదు కానీ మొత్తం మీద తెలంగాణ ప్రాంతానికైతే అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి మీ వ్యక్తిగత పగలేమున్నాయి, మీ పంచాదులేమున్నాయి ఎవరికి తెలియదు కానీ మీకోసం తెలంగాణ ప్రాంతాన్ని మాత్రం ఆగం చేయొద్దు. ఇలా గట్టి పోరాటం నడుస్తూ ఉన్నది పాలమూరు రంగారెడ్డి మీద. 3 జిల్లాలు నీళ్లు లేకుండా అయిపోతాయి. పాలమూరు జిల్లా రేవంత్ రెడ్డి సొంత జిల్లా, రంగారెడ్డి, నల్లగొండ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ జిల్లా అది. ఈ జిల్లాలల్లా ఏదో ఒక ప్రాంతము పూర్తిగా ఎడారిగా మారాల్సిన పరిస్థితి ఇప్పుడు దాపురించింది. ఎందుకు? కేవలం చంద్రబాబు నాయుడు వల్ల. ఇక్కడున్న రేవంత్ రెడ్డి, అక్కడున్న చంద్రబాబు నాయుడు, కేంద్రం మోడీ, ఈ ముగ్గురు కలిసి ఆడుతున్న నాటకంలో తెలంగాణ బలైతున్నది. కొట్లాడాల్సింది కాంగ్రెస్ మీద కదక్క, పోరాటం చేయాల్సింది కాంగ్రెస్ మీద కదక్క, ప్రశ్నించాల్సింది కాంగ్రెస్ మీద కదా.
ఎందుకు 2 ఏళ్ల పొద్దయితుంది తట్టడి మట్టి తీయలేదు? పాలమూరు రంగారెడ్డిలో ఎందుకు ఇంకా ప్రాజెక్టు పనులు కంప్లీట్ చేయలేదు? 90% ఆనాడే పూర్తయినాయి అని నేను చెప్పిన కదా, ఇంకా 10% పనులు కంప్లీట్ చేయడానికి మీకు 2 ఏళ్ల పొద్దు పట్టిందా అని చెప్పేసి ప్రశ్నించాల్సింది వాళ్ళని కదా. బనకచర్ల ప్రాజెక్టు కట్టి మన గోదావరి జలాలను ఎత్తుకొని పోయే కుట్ర చేస్తా ఉన్నాడు. ఆనాడు పోతిరెడ్డిపాడుతోని కృష్ణా జలాలను ఏ విధంగా తరలించకపోయిండో బనకచర్ల ప్రాజెక్టు కట్టి నీళ్ళని ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి చెప్పింది హరీష్ రావు కదక్క. హరీష్ రావు గారు కదా చెప్పింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు కదా. తెలంగాణ భవన్లో ఎన్నిసార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చిర్రు? సామాన్యులకు సైతం అరటి పండు ఒలిసి నోట్లో పెట్టినట్టు సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా ఎట్లా అన్యాయం చేస్తుండ్రు, ఎట్లా దొబ్బుకపోతాండ్రు, మన నీళ్ళని ఎట్లా కొల్లగొట్టాలని చూస్తా ఉన్నారు అని చెప్పేసి వివరించింది. బీఆర్ఎస్వి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు, ఉప్పల్లో అనుకుంటా నాకు తెలిసి బీఆర్ఎస్వి విద్యార్థులకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు గారు. ఇలా మాట్లాడితే నోటికి హద్దు లేకుండా పోయింది, అదుపు లేకుండా పోయింది. ఎప్పుడైతే కరెక్ట్ పోరాటం నడుస్తా ఉన్నది, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 75 నిమిషాల ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ 75 నిమిషాల ప్రెస్ మీట్లో పాలమూరు రంగారెడ్డి గురించి ప్రస్తావించిండు, మన నీళ్ళని ఎత్తుకుపోవాలని చూస్తున్న కుట్రలను తేటతెల్లం చేసిండు, ప్రజల ముందు ఉంచిండ్రు. దాని మీద అది వాస్తవం కాబట్టి దాని మీద మాట్లాడుర్రి. దాన్ని పట్టుకొని రేవంత్ రెడ్డి సర్కార్ను నిలదీయర్రి. 45 టీఎంసీలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం ఎట్లా పెట్టినావు? తెలంగాణ ప్రజలంటే నిజంగా పాయిరం ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం ఎట్లా పెట్టినావు? 45 టీఎంసీలకు 90 టీఎంసీల ప్రతిపాదన ఉంటే 45 టీఎంసీలు సరిపోతేనే ఎట్లా సంతకం పెట్టినావు అని ఇరిగేషన్ మినిస్టర్ను నిలదీయక్క. ఎవరొద్దంటారు? నిజంగా తెలంగాణ ప్రజలంటే పాయిరమే అనుకుందాం, తెలంగాణ ప్రజలంటే ప్రేమ ఉందని అనుకుందాం. బీఆర్ఎస్ ఎజెండాగా, బీఆర్ఎస్ టార్గెట్గా, బీఆర్ఎస్ ఓట్లు చీల్చడమే లక్ష్యంగా ముందడుగు పోతా ఉన్నదని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. కాకపోతే ఇలా రోజు రోజుకు దాదాపు మాటల దాడి ఎక్కువైపోయింది. ఎవరు దాదాపు ఒకరిద్దరు తప్ప ఎవరు ఖండిస్తలేరు, ఎవరు నిలదీస్తలేరు, అనవసరం అని చెప్పేసి మాట్లాడతలేరు. కానీ దినదిన గండం అన్నట్లు మొత్తం ఇంకా పోతా ఉంటే మీరు కూర్చున్న కొమ్మను మీరే నరుక్కుంటుర్రేమో అని అనిపిస్తా ఉన్నది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇలా నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని కలవడానికి నిపుణులు, విశ్లేషకులు వి ప్రకాష్ అన్న పోయిండ్రు. ఇక పోయిన దానికి దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పక్కన ఉండాల్సింది ఎవరక్క? మీరు కదా. ఇబ్బంది పెట్టకుండా మీ నాన్నని చూసుకోవాల్సింది ఎవరక్క? మీరు కదా. పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు కానీ పుట్టింటి ఆడబిడ్డగా ఇంటికి రావద్దని ఎవరు చెప్పలేరు కదా.
ఏమో మీకు 1.25 లక్ష ఉండొచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం అధికార పక్షాన్ని నిలదీయాలి. ప్రతిపక్షం ప్రజల కోసం కొట్లాడుతుంది, మీరు కూడా ప్రతిపక్షం అని మీరు అనుకుంటుర్రు కదా, కాబట్టి మీరు కూడా అధికార పక్షాన్ని నిలదీయాలి. ఇప్పుడు డీప్ చర్చ జరుగుతుంది. ఒకవైపు తంటాలు పడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, డిపిఆర్ లేక, జీవో కాపీలు లేక. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండ్రు? ఏదో చెప్తాను ఏదో చేస్తాను అని అన్నారు, కానీ పాపం ఆయనకు సంబంధించిన కాగితాలు లేవు, ఆగమైండు. 2022వ సంవత్సరంలో జీవో కాపీ ఏదైతే ఉంటుందో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్న జీవో కాపీని బయట పెట్టిండు. అందులో ఏముంది? 90 టీఎంసీలు అని ఉన్నది. ఎస్ బరాబర్ చెప్తున్నాం, తెలంగాణకు నీటి హక్కుల విషయంలో అన్యాయం జరుగుతుందన్నప్పుడు ప్రశ్నించేది హరీష్ రావు. తెలంగాణ నీళ్లకు గండి కొట్టి ఎత్తుకొని పోతా ఉన్నారు అని అన్నప్పుడు ప్రశ్నించేది మాజీ మంత్రి హరీష్ రావు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ నీళ్ల సంపద, తెలంగాణ ఆస్తి వీళ్ళు ముగ్గురు ఇయ్యాల. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని తోడేళ్లుగా చీల్చుకొని తినాలని చూస్తా ఉన్నారు. మేకవన్నె తోలు కప్పుకొని వచ్చిన పులిలాగా వ్యవహరిస్తా ఉన్నారు, ఆగం చేయాలని చూస్తా ఉన్నారు. ఇలా ఈ నోర్లు లేవకపోతే, ఈ నోర్లు ప్రశ్నించకపోతే, ఈ నోర్లు అడ్డుకట్ట వేయకపోతే ఇప్పుడే సగం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముకొని పోయేటోళ్ళు, మళ్ళీ తెలంగాణ ప్రజలు మాకద్దు బాబో ఈ ప్రత్యేక పాలన అని మొత్తుకునేటట్లు చేసేటోళ్ళు. ఇది వాస్తవం, 100% వాస్తవం. బనకచర్ల మీద ఎవరు ప్రశ్నించిండ్రు? నిన్నగాక మొన్న కదా సిడబ్ల్యూసి పర్మిషన్ ఇచ్చింది 5 నెలల క్రితమే అని చెప్పేసి బయట పెట్టింది ఎవరు? హరీష్ రావు కాదా? కనీసం ప్రభుత్వం దగ్గర ఆ లేఖ ఉన్నదా? సిడబ్ల్యూసి పర్మిషన్కి సంబంధించిన లేఖ ఉన్నదా? లేదు. ఉంటేనేమో అవును ఇది నిజమే అని చెప్పేసి నాలుక కరుచుకుంటుండే. లేదు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇది అబద్ధం అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి అబద్ధమైనప్పుడు కమిటీలు వేస్తాము, కమిటీల మెంబర్స్ని ఎందుకు సూచించిర్రు? ఇట్లా కదా అక్క మీరు ప్రశ్నించాల్సింది అక్కడ కదా. తెలంగాణ నీళ్లను కొల్లగొట్టుకపోతున్న వాళ్ళ మీద కదా, మీకు తెలుసు కదా. రైట్. మొత్తం మీద చంద్రబాబు నాయుడు కాదక్క, తెలంగాణ రాష్ట్ర నీటి సంపద, తెలంగాణ రాష్ట్ర నీళ్ళ ఆస్తి, మనకు అన్యాయం జరుగుతుందన్నప్పుడు ప్రశ్నించే వ్యక్తి. ఎస్ బరాబర్, ఇది 100% వాస్తవం. నిజంగా నీళ్లకు కానీ, లేకపోతే రైతులకు కానీ, గిరిజన విద్యార్థులకు కానీ, లేకపోతే గురుకుల విద్యార్థులకు కానీ ఇలా కాంట్రాక్ట్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి మీరు అసెంబ్లీలో నిలదీయండ్రి, ప్రశ్నించుర్రి అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు దగ్గరకు పోయి మొరబెట్టుకున్నారు. పోలీసులకు సంబంధించి ఈ లీవులు ఏవైతే ఉంటాయో, సరెండర్ లీవులు కానీ లేకపోతే టీఏలు డిఏలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, అలవెన్సెస్లు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో గర్జించిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు గారు అసెంబ్లీ వేదికగా. దెబ్బకి 700 కోట్ల నిధులను విడుదల చేసింది రాష్ట్ర సర్కార్, దిగొచ్చిన సర్కార్. అట్లా ప్రశ్నించుర్రి, నీళ్ళు ఎత్తుకపోనీయకుండా జయ్యర్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ను నిలదీయండ్రి. అప్పుడు మీరు చేస్తున్న పోరాటానికి ఒక న్యాయం ఉంటుంది, ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కానీ పోరాటం చేసేటోళ్ళ మీదనే నా పోరాటము, అన్యాయం చేసేటోళ్ళ మీద నా పోరాటం కాదంటే ఎంతవరకు కరెక్ట్? రైట్, ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.